హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నానండి. దానికోసం అయితే నేను ఒక కిలో టమాటాలు అయితే తీసుకున్నానండి. కొంచెం పండిన టమాటాలు తీసుకోండి ఫ్రెండ్స్, పచ్చివి అయితే టేస్ట్ ఉండదు మనకి. అందుకని నేనైతే ఇక్కడ పండిన టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే వీటిని కడిగేసుకొని ఒక క్లాత్ అయితే తుడిచేసుకున్నానండి వాటర్ లేకుండా. ఇప్పుడు వీటిని అయితే కట్ చేసుకుందాం మనం. నేనైతే కట్ చేసుకున్నానండి. టమాటాలు మనకు తొందరగానే మగ్గిపోతాయి కాబట్టి నేను కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నానండి. ఇలా సరిపోతుందండి, ఇలా కట్ చేసుకుంటే చాలు. దీనికి నేను దీంట్లోకి కొంచెం చింతపండు తీసుకున్నానండి, ఒక ఉల్లిపాయ సైజ్ అంత చింతపండు. ఇప్పుడు దీన్ని మనం బాండి పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ అయితే వీటైంది కదండి. ఇప్పుడు మనం దీంట్లో టమాటా ముక్కలను అయితే వేసేసుకుందామండి. టమాటా ముక్కలు అయితే మనకి బాగా మగ్గాలి. దీంట్లో నేను చింతపండుని కూడా వేసేసుకుంటున్నాను. ఈ చింతపండు టమాటాలు రెండు కూడా ఒకేసారి వేసేసుకోవాలండి మనం. ఈ రెండు కలిపి మనకి మగ్గితే మనకి బాగుంటుంది కాబట్టి రెండు కలిపి మగ్గించుకుందామండి. ఇప్పుడు దీంట్లో నేను ఉప్పు వేస్తున్నానండి. మీరు కావాలితే సాల్ట్ కూడా వాడచ్చు ఫ్రెండ్స్, నేనైతే ఉప్పు కలు వేస్తున్నాను. మనకి టమాటాలు మగ్గుతాయి కాబట్టి త్వరగా. చూసారండి వాటర్ అయితే ఎలా వచ్చిందో టమాటాలో నుంచి. ఈ వాటర్ అంతా కూడా మనకి బాగా ఇంకిపోవాలండి. అందుకని మనం సిమ్లో పెట్టుకుని మగ్గించుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు ఫ్రెండ్స్, మనం సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి మనం. టైం పడుతుందండి. చూసారండి వాటర్ అంతా కూడా మనకి బాగా ఇంకిపోయింది. ఇంకొక టూ మినిట్స్ అయితే ఉంచుకుందామండి. మనకి మిశ్రమం గట్టిపడాలి ఫ్రెండ్స్. ఇలా సరిపోతుందండి. నేనైతే ఇంకా దింపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ అయితే కొంచెం చల్లారేదాకా పక్కన పెడదామండి. బాగా చల్లారింది కదండి. చల్లారిన తర్వాత నేను దీంట్లోను కారపొడి వేసుకుంటున్నానండి. అంటే పచ్చికారం వాడుతున్నాను ఫ్రెండ్స్. అంటే త్రీ మ్యాంగోస్ కారపొడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదైతే నేను యూజ్ చేస్తున్నానండి. నేను ఏ పచ్చళ్ళకైనా త్రీ మ్యాంగోస్ కారపొడే వాడతాను ఫ్రెండ్స్ ఎక్కువ. అది మీ ఆప్షను. నేనైతే ఒక రెండు గ్లాసులు అయితే వేసానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను ఈ టూ గ్లాసెస్ సరిపోతుందండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు నాకైతే కారం కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి ఈ మిశ్రమాన్ని అయితే కలుపుకుందామండి, మిక్సీ పట్టుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, నేనైతే మిక్సీ పట్టేశాను. ఇలా సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పోపు వేద్దామండి. దీనికోసం అయితే నేను పోపు దినుసులు కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు బాండీలో ఆయిల్, మనం ఫస్ట్ ఆయిల్ తక్కువ వేసాం కదండి, ఇప్పుడు కొంచెం ఎక్కువనే వేసుకుందాం ఆయిల్. పచ్చడి కోసం పోపు దినుసులు అయితే వేసానండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. పోపు దినుసులు మంచి రెడ్ కలర్లో వచ్చేదాకా కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. మొత్తం ఈ పోపు అంతా కూడా మంచి గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందామండి సిమ్లీలో పెట్టుకొని. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోతాయి కదా ఫ్రెండ్స్, అందుకే సిమ్లీలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవుతే ఇప్పుడు మనం ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మిక్సీ ఆడుకున్న పచ్చడి కూడా వేసేసుకుంటున్నానండి. మొత్తం పచ్చడి అంతా కూడా వేసేసుకొని ఒకసారి మనం ఈ మిశ్రమం అంతా కూడా కలుపుకుందామండి. పోపు దినుసులు పచ్చడి అంతా కూడా కలిసేంత వరకు టూ మినిట్స్ వేడి చూపిద్దామండి మనం. ఒకసారి అయితే మళ్ళీ ఇంకోసారి కలుపుకుందామండి. మొత్తం అంతా కూడా మిశ్రమం అంతా పోపు దినుసులు కలిసేంత వరకును. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ పచ్చడి అయితే అయిపోయిందండి. మనం అప్పటికప్పుడు వేడి వేడి రైస్లోకి ఇలా చేసుకొని ఈజీగా అయిపోతుందండి. చాలా బాగుంటుంది కూడా ఫ్రెండ్స్. మీరైతే ట్రై చేయండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి సూపర్ ఉంటుంది. పచ్చడి అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.